అరే వదిన, కట్నంలో ఒక పట్ట మంచం అడగండి, డబ్బు ఖర్చు ఉండదు కదా. అనమ్మ మాటి మాటికి ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. ఆమె ఎత్తి పొడుపు మాటలతో ఒక వారం గడిచిపోయింది. అనికేతుకు విసుకొచ్చింది. అతను తన అమ్మతో చెబుతాడు,
అమ్మా, అత్త చాలా ఎక్కువ చేస్తుంది. తన సోది వాగుడితో నాకు కోపం వచ్చేస్తుంది. ఒకవేళ తన శ్వేతతో తేడాగా మాట్లాడిందో నేను తన ఇంట్లోంచి గెంటేస్తానమ్మా, ముందే చెప్తున్నా.
కోప్పడొద్దు బాబు, నువ్వు అర్థం చేసుకోగలవు కదా. అత్త అంతే కదా, ఎలాంటిదైనా మన కుటుంబంలో భాగం కదా.
మరి శ్వేత కుటుంబంలో భాగం కదా? నేను చెప్తున్నా అమ్మా, అత్త సోది నేను ఇక సహించలేను.
అనికేత్ కోప్పడ్డాడు. రేపే తన పెళ్లి. ఇప్పుడు శ్వేత కాల్ చేసింది. రేపేగా పెళ్లి?
ఆ రేపేగా, ఆ క్షణం కోసమే నా ఎదురు చూపు.
<laughs> సరే విను, నాన్న అంటున్నారు అది.
ఏంటి చెప్పు.
అది ఏంటంటే, నిజంగా కట్నం మీకు అవసరం లేదా? వద్దని నేను ఎన్నిసార్లు చెప్పాలి? నిజానికి అబ్బాయిలందరూ కట్నం తీసుకుంటారు కదా. నాన్న నా కట్నం కోసం కొంత డబ్బు దాచాడు. ఆ డబ్బు పరిస్థితి ఏంటి? ఏం చేయమంటావు?
నీ నాన్నకి చెప్పు, ఆ డబ్బులతో మీ అమ్మని అలా ప్రపంచం తిప్పమని, మనసన్న ప్రశాంతంగా ఉంటుంది. శ్వేత, నువ్వు అస్తమాను కట్నం గురించి ఎందుకు మాట్లాడతావు? మా ఇంట్లో ఏం లేదనుకుంటున్నావా?
అరే అదేం కాదు, అలానే కాదు.
అన్నీ ఉన్నాయి శ్వేత, కేవలం పట్ట మంచం మాత్రమే కిర్రుమంటుంది. అది మంచిదేలే తొలి రైలో.
అనికేత్, నువ్వు చాలా అల్లరడివి, ఏదైనా కానీ చాలా మంచోడివి. అయినా ఈ రోజుల్లో కట్నం ఆశించిన అబ్బాయి ఎవరున్నారు నువ్వు కాక? ఆ తర్వాత రోజు అనికేత్ శ్వేతల పెళ్లి జరిగింది. శ్వేత అత్తారింటికి వచ్చింది. ఇక అనమ్మ ఆహారాలు మొదలుపెట్టింది. నువ్వు పూర్వ జన్మలో ఏదో పుణ్యం చేసుంటావు అమ్మాయి, అందుకే నా మేనల్లుడు లాంటి అబ్బాయి దొరికాడు. లేకుంటే కట్నం లేకుండా పెళ్లి ఎవరు చేసుకుంటారు ఈ రోజుల్లో? పిన్ని, మీరు సరిగ్గా చెప్పారు. నేను చాలా పుణ్యం అయితే చేశాను. అయినా సరే ఆ అమ్మాయి తండ్రికి కొంచెం బాధ్యత ఉండక్కర్లా? వరడెంత వద్దన్నా ఏదో ఒకటి తనకు తోచింది ఇవ్వాలిగా. ఇది విన్న శ్వేత మనసు నొచ్చుకుంటుంది. అనికేత్ అనమ్మతో అంటాడు,
నువ్వు ఇదంతా ఎందుకు మాట్లాడుతున్నావు? నేను నీకు చెప్పాను కదా మాట్లాడొద్దని.
ఏమైంది? నేను నీ పెళ్ళంతో రెండు మాటలు మాట్లాడకూడదా ఏంటి? అలా ఎత్తి పొడుపు మాటలు అంటూనే ఉంది. అనికేత్కు లోపల చాలా కోపం వస్తుంది. సాయంత్రానికి పట్టమంచం పూలతో తొలిరేయి కోసం సిద్ధం చేశారు. కానీ బంటి ఆ పట్టమంచంపై ఎక్కి తొక్కుతూ ఎగురుతూ ఉన్నాడు.
బంటి, అలా చేయొద్దు, అత్త ఆపను తన్ని.
అరే పిల్లాడు ఆడుకోని. బంటి మాట వినే రకం కాదు. ఒక వారం రోజుల నుంచి ఆ పట్టమంచంపై అదే పనిగా ఎగురుతూ తొక్కుతూనే ఉన్నాడు. ఇక ఇవాళ కూడా దానిపై ఎక్కి డాన్స్ వేస్తున్నాడు. పట్టమంచం నుంచి శబ్దాలు వస్తున్నాయి. ఇక సడన్ గా పట్టమంచం పట్టే ఇరిగిపోయింది. అనికేత్ ముఖం కోపంతో ఎర్రబడింది.
బంటి, ఎప్పటి నుంచి చెప్తున్నా నీకు, అస్సలు వింటున్నావు నువ్వు?
అలా అంటూ అనికేత్ బంటి చెంపపై లాగి పెట్టి రెండు పీకాడు. దాంతో బంటి చెంపలు ఎరిపెక్కాయి. ఇక బంటి ఏడవడం మొదలు పెట్టాడు. అమ్మా, బావ నన్ను కొట్టాడు. అరే నా బాబు.